హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూపించండి యూనివర్స్. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారికి వారి పర్సన్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూపించండి. ఇది జనరల్ రీడింగ్ అండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా, వారి ఎనర్జీ కార్డ్స్కి అందుతుంది. ఇది జనరల్ రీడింగ్ అండి. ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త, లవర్స్, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. కాబట్టి ఇది జనరల్ రీడింగ్. మీకు తగ్గ పాయింట్స్ తీసుకొని మిగిలినవి వదిలేసేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు ఉన్నవని, మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వీరి గురించి ఏం ఆలోచిస్తున్నారు. Soul contract. The lessons I learned from us will never be forgotten. తన ఆత్మ చెప్తుందన్నమాట, మీది ఆత్మల కలయ బంధం, మీరిద్దరు కలిసి ఉన్నప్పుడు ఏవైతే జరిగినాయో అవి తను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి తను చెప్తున్నారు. తను చేసిన గాయాలు, తను చేసిన మోసము, తను పెట్టిన ఇబ్బందులు అవన్నీ తనకు తెలిసి వచ్చాయి. దాన్ని ఒక లెసన్గా తను నేర్చుకున్నాను అని చెప్పి తను చెప్తున్నారు. అవి ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి చెప్తున్నారు. Holding back. I should have expressed myself better. తను మీ పట్ల చూపించిన బిహేవియరు కరెక్ట్ కాదు. తనలో మీ పట్ల ప్రేమ కూడా ఉంది, దాన్ని తను మీకు చూపించలేదంట. అది బెటర్గా చూపించుంటే బాగుండేది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీ పట్ల ఏదైతే ప్రేమ ఉందో తన మనసులో దాన్ని మీకు పూర్తిగా చూపించి ఉండాల్సింది అని తను ఫీల్ అవుతున్నారు. తన మనసులో పెట్టుకున్న ప్రేమ.
మీరిద్దరూ ఇది చాలా, మనం ఎప్పుడు రీడింగ్ చేసినా 1-2 సార్లు చేసినా ఈ కార్డు వస్తుందండి. అంటే మీతో ఉన్నప్పుడు మీరిద్దరు జోక్స్ వేసుకుంటారంట. అవి తను చాలా మిస్ అవుతున్నానని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఇంతకుముందు రీడింగ్లో కూడా వచ్చింది ఇది. తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. షాడో సైడ్, తన తప్పులన్నీ మీరు తనకి తెలిసేలా చేశారంట. తన లోపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు తనకి తెలిసేలా చేశారంట అని ఫీల్ అవుతున్నారు. Space, I need more time to think. తనకి టైం కావాలంటండి. ఇప్పటికే చాలా టైం తీసుకున్నారు, కానీ ఇంకా టైం కావాలని అడుగుతున్నారు. తను ఇంకా థింక్ చేయాలి, ఆలోచించాలంట, ఇంకా ఆలోచించాలి నేను అని చెప్పి చెప్తున్నారు. రిగ్రెట్, ఏదైతే జరిగినాయో మీ మధ్య మీ రిలేషన్షిప్లో అవి జరగకుండా ఉండాల్సింది, మరలా జరగకుండా చూసుకుంటారంట. ఏవైతే జరిగిన అవి ఉన్నాయో వాటిని ఇంకా మరలా మున్ముందు జరగకుండా చూసుకుంటాను అని చెప్పి అంటున్నారు. Sorry. Ego, I let my pride get in the way of our connection. మీ ఇద్దరు కనెక్షన్లో తను ఈగోని తీసుకొచ్చారంట. అది తీసుకురాకుండా ఉండాల్సింది, తీసుకొచ్చి పొరపాటు చేశాను అని చెప్పి అంటున్నారు. ఈగోని తీసుకురాకూడదండి రిలేషన్షిప్లో, తీసుకొస్తే ఇక అంతే relationship. Day dreaming, I am always longing for you. తను కళ్ళు కంటున్నారంట, ఎప్పటికీ మీతో జీవిస్తున్నట్లు. తను మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారండి, మీతో జీవితాంతం ఉండాలని తను కళ్ళగా అంటున్నారు. Indecisive, I know my inability to make a decision hurts you. తను డెసిషన్ తీసుకోలేకపోవటం, ఆ డెసిషన్ తీసుకుంటే మీకు ఇబ్బంది కలుగుతుందని కూడా తెలుసు అంట తనకి. ఏదైతే తను తీసుకున్న డెసిషన్ తీసుకుంటారో అది మిమ్మల్ని బాధ పెడుతుందని కూడా తెలుసు అని చెప్పి అంటున్నారు.
రెసిప్రోసిటీ. తను ఏమంటున్నారంటే ఇద్దరికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి, అలా ఉందాం అని తను కోరుకుంటున్నారు. ఒకరి విలువలు ఒకరు గౌరవించుకుంటూ ప్రేమగా ఉందాం అని చెప్తున్నారన్నమాట. ఒకరికొకరు అర్థం చేసుకుంటూ ప్రేమగా జీవిస్తాం అని కూడా చెప్తున్నారు. Inseparable. Our love is always there despite the distance. మీరు ఎంత దూరంగా ఉన్నా మన ప్రేమ, తను ఏమంటున్నారంటే మీరు ఎంత దూరంగా ఉన్నా మీ ప్రేమ తనతో ఎప్పటికీ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. Neglected. I fail to give you what you need. తను మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశానని ఫీల్ అవుతున్నారు. మీకు ఏదైతే అవసరాలు ఉంటాయో వాటిని తను తీర్చలేకపోయాను, తను ఫెయిల్ అయ్యాను అని చెప్పి ఫీల్ అవుతున్నారు. డిస్హానెస్టీ. తను నిజాయితీగా లేరంట. By lying I ripped us apart. తను నిజాయితీగా లేకపోవటం వల్ల చాలా సమస్యలు వచ్చినాయి అని చెప్పి చెప్తున్నారు. Commitment. I want you to be a part of my future. మీకు కమిట్మెంట్ ఇస్తానంటున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది, మ్యారేజ్ అయిన వాళ్ళకి మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తానని చెప్తున్నారు. Conversation. I want to call you and hear your voice. మీరిద్దరు దూరంగా ఉన్నట్లయితే మీకు కాల్ చేసి మాట్లాడాలనుకో, మీ మాట వినాలని, మీ వాయిస్ వినాలని తను ఇష్టపడుతున్నారు. కన్ఫ్యూజన్. తను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారంటండి. ఎందుకంటే ఈ సమస్యలన్నీ వచ్చి ఎక్కడ మీరు దూరం అవుతారో, అసలు ఇవి ఎటువైపుకు దారి తీస్తాయో అని తను ఫీల్ అవుతున్నారు. ఇర్రీప్లేసబుల్. మీరు ప్రేమించిన విధంగా, the way you love can never be matched. మీరు ప్రేమించినంతగా ఇంకెవరూ ప్రేమించలేరు, ఇంకెవరూ మ్యాచ్ అవ్వలేరు అని చెప్పి చెప్తున్నారు. మరి అంత ఇష్టపడినప్పుడు ఈ సమస్యలు ఎందుకు వచ్చినాయి?
Mistakes. I wish I could right my wrongs. తన మిస్టేక్స్ని తను తెలుసుకొని వాటిని సరిదిద్దుకోవాలని కోరుకుంటున్నాడు. తనలో మార్పులు తెచ్చుకోవాలని కోరుకుంటున్నారు. Forgiveness. I'm struggling to get over the past. ఏదైతే పాస్ట్లో జరిగినవి ఉన్నాయో వాటి నుంచి దూరంగా, వాటి నుంచి చాలా బాధపడుతున్నారంట. వాటిని దూరం చేయలేకపోతున్నారు. Reunion. We will always come back to each other. మరలా మనం కలుస్తాం, మంచిగా ఉంటాం, మన లైఫ్ లాంగ్ ఉంటామని చెప్పి చెప్తున్నారు. Damage. We are both hurting from this. ఇద్దరం బాధపడ్డాం, ఏదైతే జరిగిందో దానివల్ల ఇద్దరం సఫర్ అయ్యాము అని చెప్పి చెప్తున్నారు. Hope. I have not given up on us yet. తన ఆలోచనల్లో మీరు ఎప్పటికీ ఉంటారు, తను మీతో లైఫ్ లాంగ్ జీవిస్తాను అనే ఆలోచనలు తనకి ఎప్పుడూ ఆలోచనలు చేస్తూ ఉంటారంట. మీరు తన జీవితంలో ఉంటారని తను ఆశపడుతున్నారు. Habits. I don't know if we will ever change. ఎప్పటికి చేంజ్ అవుతాయో ఈ అలవాట్లు తనకు తెలియదంట. అలవాట్లు మానుకోవాలని చూస్తున్నారు. డ్రింకింగ్, స్మోకింగ్, ఈగో ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని అవి ఎప్పటికి మారుతాయో తెలీదు, తనకే తెలియదంట. Guilty. I feel pain from the damage I have caused. తను ఇప్పుడు చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారంటండి. అలా చేసి ఉండాల్సింది కాదు, డ్యామేజ్ మీ జీవితంలో మీ బంధంలో అలా చేసి ఉండాల్సింది కాదు అని చెప్పి చాలా బాధపడుతున్నారు. ఏదైతే చేసిన ఆ డ్యామేజ్కి తను ఇప్పుడు బాధపడుతున్నారు. అలా చేసి ఉండాల్సింది కాదు అనుకుంటున్నారు. జరిగిపోయిన దాన్ని ఇంకేం చేయగలరు? ఏం చేయలేరు కదా. అది ముందే ఆలోచించి ఉంటే బాగుండేది. మానవ జీవితం అండి, కర్మబంధం ఉంటుంది. Chaser. I don't want to chase anymore. ఇంకా చేజ్ చేయలేను అని చెప్పి చెప్తున్నారు. Runner. I don't want to run anymore. మీరు కూడా ఇక నేను కూడా పరిగెట్టలేను అని చెప్తున్నారు. Sabotage. I mess up the good things in my life sometimes. మంచి మంచి విషయాలని, మంచి మంచి దారుల్ని నేను గజిబిజి చేశాను. నేనే అంత మంచి థింగ్స్ని కూడా నేను బ్యాడ్ చేసుకున్నాను అని చెప్పి చెప్తున్నారు. I'm afraid it is too late to take action. తను భయపడుతున్నారు, ఇప్పటికే చాలా లేట్ అయింది, నేను యాక్షన్ తీసుకోకపోతే ఇంకేం జరుగుతుందో అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఇంతటితో రీడింగ్ వదిలేస్తున్నానండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.